Hi guys, welcome back to our channel Kiara's World. So thumbnail అయితే చూసారు కదా. సో మన కియారా బేబీ అయితే తన ఫస్ట్ రాఖీని వాళ్ళ బ్రదర్కి అయితే టై చేస్తుంది. ఆ రాఖీ ఎప్పుడో అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది రాఖీ రోజు తీసిన వీడియోనే అండి. బట్ నేను కియారా బేబీ ఛానల్ రీసెంట్గానే స్టార్ట్ చేశాను కదా, ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ చాలా వరకు అయితే కామెంట్లో కియారా బేబీకి ఏ సోప్ యూస్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. అండ్ ప్రెగ్నెన్సీ డైట్ కూడా అడుగుతున్నారు. నేను కంపల్సరీ అవన్నీ వీడియో చేస్తానండి. సో ఇక్కడైతే మన క్యూట్ కియారా బేబీ తన ఫస్ట్ రాఖీని టై చేసేస్తుంది. లిటరల్లీ మేమైతే చాలా హ్యాపీ అండి ఈ బ్యూటిఫుల్ థింగ్ని చూసి. మా ఇంటి చిట్టి మహాలక్ష్మి తన ఫస్ట్ రాఖీ పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటుంది ఇలా. అబ్బా, ఎంత క్యూట్ ఉంది కదా కియారా బేబీ అయితే రాఖీ కట్టడం. సో మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పేయండి. అండ్ ఇక్కడ కొద్దిసేపు వాళ్ళ అన్నయ్యతో కియారా బేబీ ఆడుకుంది. అండ్ మీ సపోర్ట్ ఇప్పటి వరకు అయితే చాలా వచ్చిందండి, ఇకపై కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి.